హాయ్ ఫ్రెండ్స్, చూడండి రైతు హైడ్రాలిక్తో మోటార్ ఎలా తీస్తున్నాడో. దీనికి పెద్దగా కావాల్సిన పనిముట్లు ఏం లేవు. చూడండి, ఒక బొంగు తీసుకున్నాడు, దాన్ని వన్ సైడు ఇట్లా కొట్టి అన్ని అంచి ఒక చిన్న పట్టి లాంటి వెల్డింగ్ తీసుకున్నాడు, వెల్డింగ్ వేసుకున్నాడు. అలాగే ఇక్కడ బొంగుకు సపోర్ట్గా ఒక ఎల్ పట్టి వెల్డింగ్ కొట్టించిండు. అలాగే మరియు ఈ పట్టీలకు అడ్డంగా ఒకటి పట్టి వేసుకున్నాడు. అయితే అది అరగకుండా ఇట్లా ఈ ఎల్లు పట్టి కొచ్చ ఉంటుంది కదా, ఆ కొచ్చది మొత్తం ఇక పట్టి అరగకుండా దాని మీద ఈ పట్టి అనేది వేసుకున్నాడు. అలాగే ఇక్కడ ఇక్కడ కొనకు వెల్డింగ్ కొట్టుకున్నాడు చైను. అలాగే ఈ పట్టీలు అనేది దూరం జరగకుండా తాడు కట్టుకున్నాడు. అలాగే మీకు హైటు అడ్జస్ట్మెంట్ కానీకి ఇక్కడ హైడ్రాలిక్ ఇప్పుడు స్పిన్ తీసేసి కాడ ఇట్లా అడ్జస్ట్మెంట్ ఉన్నాయి కదా హోల్స్, మీకు నచ్చిన కాడికి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అలాగే ఇది తీసి తీసినప్పుడల్లా ఒక రెండు మూడు రెండు మూరలు మూరన్నర వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంది ఈ పని. ఇప్పుడు పైపుకు ఒక్క ఒక్కసారికి ఒక్క లెంత్కి నూట యాభై రెండు వందలు తీసుకుంటున్నారు. ఇలాగ మనం చేసుకుంటే మనం చాలా లాస్ కాము, రైతు అనేది ఎప్పుడు లాభపడతాడు. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఎంత మంచిగా ఉందో ఈ పని. పెద్దగా ఏం పనిముట్లు అవసరం లేదు. మన దగ్గర ఎట్లా రాడ్లు వాటి ఇవి బిల్డింగ్ ఖర్చు మాత్రమే అవుతుంది. చూడండి, ఇక్కడ చైన్ వెల్డింగ్ కొట్టించాడు, పట్టీలు కొనుక్కొచ్చుకుంటే అయిపోద్ది. చూడండి, ఓకే ఫ్రెండ్స్.